ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకోవాలని నిర్ణయించాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో 13వ శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి శ్లోకము 13. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వామే త్రిజగతి శరణ్యః పశుపతే. శ్లోకం మరొకసారి. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వామే త్రిజగతి శరణ్యః పశుపతే. శ్లోకం మరొకసారి. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వామే త్రిజగతి శరణ్యః పశుపతే. అనువాద పద్యము. సతతమ్ము నీ పూజ సల్పగాలేనట్టి నిస్సార సంసార నిలయమందు దృష్టిమాంద్యము వచ్చి కొట్టుకొనుచునుండు దీనాతి దీనుండ దేవదేవా, అట్టి నాకంటే నీకెట్టివాడున్నాడు రక్షింపగ నీవు రక్షబూనా. దీన సంరక్షకా దివ్య చైతన్యమా పశుపతి శంకరా పార్వతీశ, నీవే రక్షింపగదగు నీరజాక్ష. ఎవడు నీకంటే రక్షకుండిట్టి నాకు మూడు జగములలోనైన లేడు లేడు, కాన రక్షించు మాత్రం ఆత్మ విజ్ఞానముసగి. శ్లోకము యొక్క తాత్పర్యము. మహాదేవా, ముల్లోకములందును దీన రక్షాపరుడవు నీ ఒక్కడవే కలవు. నేనును సంసార తాపములను సహింపలేక దీనుడనై నీవే దిక్కుగా నీ పాలబడియున్నాను. నా వంటి దీనులు ఇంకెందరునూ కానరారు, నా వంటి దీనులు ఇంకెందునూ కానరారు. కనుక దయచూపి ఆత్మజ్ఞానమొసగి ఈ దీనుని సంసార తాపముల నుండి రక్షింపుము.
వివరణము: గృహస్థాశ్రమ ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక, సంసారమంటే అర్థమే తెలియక, గృహస్థాశ్రమాన్ని సంసారాన్ని తమ సాధనకు తమ ఆధ్యాత్మిక చింతనకు అడ్డుపడేవిగా అపార్థం చేసుకుని తిట్టుకుంటూ దైన్యమైన జీవితాన్ని గడుపుతూ ఉండేవారు కొందరుంటారు. సంసారాన్ని చేసి చేసి శాశ్వత ఆనందాన్ని ఇచ్చే సుఖం దైహిక సంసారిక సుఖాల ద్వారా లభించదని తెలుసుకొని సంసారాన్ని నిస్సారంగా భావించేవారు ఉంటారు. భగవదారాధనకు ఆధ్యాత్మిక చింతనకు దూరం చేసిన సంసార సుఖంలో పడి ఇంతవరకు తాము గ్రుడ్డివారుగా బ్రతికామనే భావన కలుగుతుంది. తమ దీనస్థితి నుండి బయటపడవేయడానికి తగిన రక్షకుడు ఎవరు అని తపన చెంది ఆలోచించినప్పుడు దీనజన బాంధవుడైన పరమేశ్వరుడు ముందు గుర్తుకు వస్తాడు. బేషరతుగా దీనులను రక్షించే స్వభావము ఒక్క భగవంతునికి తప్ప ఇతరులకుండదు. ఆయన రక్షణకు దీనత్వమే అర్హత గాని మిగిలినవి కావు. ముజ్జగాల్లోనూ ముక్కంటిని మించిన ముక్తి ప్రదాత, ఆదిదేవుని మించిన ఆత్మజ్ఞాన ప్రదాత మరొకరు లేరని ఈ శ్లోకమందు ఆదిశంకరులు నొక్కి వక్కాణించారు. ఇంతటితో శ్రీ శివానందలహరిలో 13వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.